సంతానలేమి సమస్యకు చక్కటి పరిష్కారం చూపిస్తున్న Riya fertility test tube baby centre, CN hospital, Kurnool.
Vijayabhaskar Reddy గారి 104వ జయంతి సందర్భంగా ఇక్కడ కిసాన్ ఘాట్లో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. పెద్ద ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ, అలాగే ఆయనను స్మరించుకుంటూ, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు అంటేనే మనకి ఒక కర్నూలు, కోట్ల అంటే కర్నూలు, కర్నూలు అంటే కోట్ల లాగా మనకి గుర్తుండిపోతుంది. ఎందుకంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్మన్గా, ముఖ్యమంత్రిగా, అలాగే కేంద్ర మంత్రులుగా ఎన్నో పదవులు అలంకరించినారు. జిల్లాకు ఎన్నో రకాలుగా సేవలు చేయడం జరిగింది. మనకి ఇరిగేషన్కి సంబంధించి కేసీ కెనాల్ ఆధునీకరణ అయితేనేమి, లైనింగ్ పనులకైతేనేమి, అలాగే మనకి జిల్లా పరిషత్ ఎన్నో స్కూళ్ళు రావడానికి కూడా అవకాశం కల్పించినారు ఆయన ఆనాడు. అంతేకాకుండా ముఖ్యంగా ఆనాటి రాజకీయాలు ఎలా ఉండేవి, ఇప్పుడు రాజకీయాలు, అప్పుడు వాళ్ళని చూసి రాజకీయాలు అంటేనే నీతికి నిజాయితీకి మారుపేరుగా కొనసాగడం జరిగింది. ఇప్పుడున్న రాజకీయాలకి చాలా భిన్నంగా, అంతేకాకుండా ముఖ్యంగా అప్పుడు వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. మనము ఏ సబ్జెక్ట్ తీసుకున్నా, ఏ పనులు తీసుకున్నా కానీ అప్పటి నాయకులు ఎలా చేశారు, ఇప్పటిది ఎలా ఉంది, ఇప్పుడున్న అది వాళ్ళు ఎంతసేపు ఉన్నా కానీ అన్ని తమ స్వలాభం కోసం చేయడం జరుగుతుంది. అప్పుడు ఆ రోజుల్లో ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు మనము సాధ్యమైనంత మనకు ప్రజలు ఈ అవకాశం కల్పించారు కాబట్టి సేవ చేయాలన్న ఉద్దేశంతో ముందుకెళ్ళడం జరిగింది. కాబట్టి అటువంటి నిస్వార్థమైన వారిని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడున్న రాజకీయ నాయకులు కూడా అలాగే ముందుకెళ్ళాలని కూడా నేను కోరుకుంటున్నాను.